ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఓకే ఓకే, నాన్న గురించి మాట్లాడుకుందాం. డాడీ, ఫాదర్ గురించి మాట్లాడుకుందాం. నాన్న ఎప్పుడు నీ హీరో. నాన్నని ఎప్పుడు తక్కువ అంచనా చేయవాకు. నాన్నని నీ ఫ్రెండ్స్ ముందు అవమానించకు. నాన్నని నీ ఫ్రెండ్స్ ముందు తక్కువ చేయకు. నాన్న లేకపోతే నువ్వు జీరో. నాన్ననే హీరో నీ లైఫ్లో ఉంటే నువ్వు ఎప్పుడూ హీరో. నాన్ననే హీరో నీ లైఫ్లో ఉంటే నువ్వు ఎప్పుడూ హీరో. నాన్ననే హీరో నీ లైఫ్లో లేకపోతే నువ్వు ఎప్పుడు జీరో, జీరో, జీరో. గుర్తుపెట్టుకో. ఓకే, నాన్న ఎప్పుడు కూడా హీరో. ఎందుకంటే నాన్న నీ గురించి ఆలోచించినంతగా ఎవడు కూడా ఈ ప్రపంచంలో ఆలోచించడు. ప్రతి యూత్ గుర్తుపెట్టుకోండి. యూత్ మీకే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. నాన్న ఆలోచించినట్టుగా నీ గురించి ఈ ప్రపంచంలో ఎవడు ఆలోచించడు. ఎవడైనా ఆలోచిస్తున్నాను నువ్వంటే ఇష్టము, నువ్వంటే ప్రేమ, నువ్వంటే అది ఇది అంటే అవన్నీ సొల్లు కబుర్లు, అవి సున్నా, జీరో, అది అబద్ధం, తప్పు, ఒక ట్రాష్. నాన్న కూడా మాత్రమే నేను నీ గురించి ఆలోచిస్తాడు, గుర్తుపెట్టుకో. వాళ్ళలో నిజమైన నాన్నలు హీరోల్లా ఉంటారు. పిల్లల కోసం ప్రాణాన్ని కూడా ఇస్తూ ఉంటారు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఓకే, ఒక జరిగిన సిచ్యువేషను, ఒక ఊర్లో ఒక పిల్లాడు తప్పు చేశాడు. ఆ తప్పు చేసిన పిల్లాడు అంటే ఏజ్డ్ అనమాట, అంటే యంగ్ పర్సన్, ఒక 20 ఇయర్స్. వాడు ఎక్కడో ఏదో మర్డర్ చేసి వచ్చాడు. ఏదో ఫ్రెండ్స్ గొడవల్లో మర్డర్ జరిగింది, ఎవరో చనిపోయారు. పరిగెత్తుకుంటా నాన్న దగ్గరికి వాళ్ళ ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చేస్తే ఏందిరా అంటే, ఇట్లా జరిగింది నాన్న, పలానాడు చనిపోయాడు, నా వల్ల చనిపోయాడు అంటే, తొందరగా నాన్న బట్టలు వాడు ముందు వాడిని బట్టలు ఇప్పురా అని నాన్న వాడు పిల్లాడి బట్టలు, వాళ్ళ కొడుకు బట్టలు వేసుకొని ఆ రక్తపు మరకలతో నాన్న, రే నువ్వు వెళ్ళి దాక్కోపోరా, నువ్వు ఎన్నైతే వెళ్ళిపో అని ఆ రక్తపు మరకలతో ఉన్న బట్టలను డాడీ వేసుకున్నాడు, డాడీ ధరించాడు. పోలీసులు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వాళ్ళ ఇంటికి వచ్చి చూస్తే రక్తపు